హాయ్ అండి. మొన్నటి నుంచి ఇంకా జున్ను తినాలి, జున్ను తినాలి అని చెప్తే, ఇంకా ఈయన ఊరంతా చెప్పుంచారన్నమాట. జున్ను పాలు కావాలి ఎవరి దగ్గరైనా ఉంటే ఇవ్వండి అని చెప్పి. ఇంకా ఒక ఆయన అయితే ఇవాళ ఇస్తాను, రేపిస్తాను, ఇవాళ ఇస్తాను, రేపిస్తానని అలా గడిపేశారు. ఇంక నేనేం చేశానంటే సూపర్ మార్కెట్ నుంచి ఇంకా జున్ను పౌడర్ అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా తెచ్చుకుని వండుకుందాము అనేలోగా ఈలోగా మా మేనత్త అయితే జున్ను పాలు తీసుకుని అయితే ఇంటికి వచ్చింది. ఏదో తనకి కలొచ్చినట్టుగా, అంటే నాకు కావాలి అని కలొచ్చినట్టుగా చక్కగా తీసుకొచ్చింది. ఆ రోజు మా మేనత్త తీసుకొచ్చింది. తర్వాత నేను జున్ను పౌడర్ తెచ్చేసాను. ఈయనేమో ఎవరో ఇస్తానన్న జున్ను పాలు కూడా తెచ్చేసారు. ఇంకా ఒకేసారి ఇవన్నీ వచ్చేసినాయి. నేనైతే మా మేనత్త తీసుకొచ్చిన జున్ను పాలు అయితే ఇంకా జున్ను చేసేసుకుంటున్నాను. ఇంకా జున్ను అంతా తయారు చేసేసుకొని ఇంకా తిందాం అన్నప్పటికీ జ్వరం వచ్చేసిందండి నాకు. అదే అంటారు కదా, దేవుడు వరం ఇచ్చినా ఇంకా పూజారి వరం ఇవ్వలేదని అంటారు కదా, అలాగా అందరూ తీసుకొచ్చినా కూడా నేను వండుకున్నా ఇంక తినడానికైతే లేకపోయింది. నేను ఊరుకుంటానా, జున్ను వండేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అంత కష్టపడి చేసుకున్నాను. ఎప్పుడెప్పుడు తిందామా అంటే జలుబు, జ్వరం, దగ్గు అన్నీ నాకే వచ్చేసినాయి అన్నమాట. అయినా కూడా పర్వాలేదని చెప్పేసి ఇంకా జున్ను అయితే మా మేనత్త తీసుకొచ్చిన జున్ను పాలు అయితే ఇంకా వండేసి ఇంకా నేను కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మిగతాదంతా ఇంకా చెల్లికని, ఇంకా జున్ను అంటే అందరికీ ఇష్టమే కదా, అందరికీ కొంచెం కొంచెం అయితే ఇచ్చేసాను. ఇంకా జున్ను పౌడర్ తెచ్చాను కదా, అది పక్కన పెట్టేశాను. మరి ఇంకో ఆయన జున్ను పాలు ఇచ్చారు కదా, అదేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అదైతే ఇంకో రోజు వండుతాను. అలాగైతే అయ్యింది. ఎంత తొందరగా తిందాం తిందాం అనుకుంటే అంత లేట్ అయిపోయింది అన్నమాట. జున్ను అయితే భలేగా జున్ను ముక్క అంటారు ఇందుకేనేమో, భలే జున్ను ముక్కలాగా ఎంత బాగా వచ్చిందో. ఇంకా అది ఏంటంటే ఒకే బాక్స్లో పెట్టేసి అంతా వండేసానమాట. నాకు కొంచెం బాగోక వేరువేరుగా బాక్స్లో వండితే ఇంకా మనకి ఈజీగా వచ్చును, కట్ చేసుకోవడానికి కూడా బాగుండు. అంత పెద్ద బాక్స్లో వేయడం వల్ల కొంచెం కట్ చేయడానికి ముక్క షేప్ అది సరిగా రాలేదు. ఇప్పుడు షేప్ ఎవరికి కావాలి, టేస్టే కదా ముఖ్యం అని చెప్పేసి నేనైతే ఇంక ఇలా అయితే కట్ చేసుకుని నాకు కావాల్సినంత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఎప్పుడు జ్వరం, జలుబు, దగ్గు తగ్గుతుందా అని చూస్తున్నాను అనమాట. ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నాను. చూసారా, మనకి కావాలి అన్నప్పుడు వచ్చింది కూడా తినడానికి ఉండదు అన్నమాట. ఒక్కొక్కసారి అలా అయితే అయిపోతుంది. నేనైతే చాలా భయపడతాను. జున్ను బాగోలేనప్పుడు తినకూడదు అంటే కనుక నేను చాలా భయపడతాను, పాటిస్తాను అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పింది మనం వినాలి, లేకపోతే మనకే కొంచెం ఇది కదా అని చెప్పేసి నేను దాచేసుకున్నానండి. ఈ వీడియో ఎలా అనిపించింది?